దాచేపల్లి మండలం గామాలపాడు గ్రామంలో మాజీ ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తిని గురజాల అళహరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అరెస్టు చేసి దాచేపల్లి స్టేషన్కు తరలించారు. దాచేపల్లిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉన్నప్పటికీ జంగా కృష్ణమూర్తి తన అనుచరులతో గామాలపాడు గ్రామం నుండి హైవే రోడ్డుపైకి ఎక్కేందుకు ప్రయత్నించడంతో జంగాతో పాటు మాజీ ఎమ్మెల్సీ టీజీవీ కృష్ణారెడ్డి, పిడుగురాళ్ల దాచేపల్లి జెడ్పీటీసీలు వీరభద్రుని రామిరెడ్డి, మూలగొండ్ల ప్రకాష్ రెడ్డి, అంబటి శేషగిరిరావు, మందపాటి రమేష్ రెడ్డిలను అరెస్ట్ చేశారు.
లేదు, అసలు మేము ఏం చేసాం? ఎందుకు
మేము వస్తాం, మేము నిరాకరిస్తే మీరు చెప్పాలి కానీ మేము వస్తాం, మేము రాకుండా ఉండం. మీరు వన్ ఫార్టీ ఫోర్ ఉన్నప్పుడు అందరికీ వన్ ఫార్టీ ఫోర్ అది అంతేగాని ఒకరికని ఒకరికి వద్దంటున్నాం.
స్క్రోలింగ్ వచ్చి ఒక్కడే వస్తున్నాడు అంటేనే మేము బయలుదేరాం.
మీరు మా ఎస్ఐతో చెప్పింది ఎమ్మెల్యే గారు దాచేపల్లి మార్కెట్ వచ్చారని చెప్పారు.
అడిగా సార్ నువ్వు చెప్పాం, వచ్చారని చెప్పలా సార్. ఏం చెప్పారు సార్?
చెప్పారా?
నేవలపూరి వరకు వచ్చారండి సార్, మీరు ఆయన రాకపోతే మేము ఇక్కడి నుంచి అడుగుకోవడం సార్ అని చెప్పారు. నేవలపూరి అని చెప్పాను సార్.
నేను చట్టబద్ధంగానే చెప్తున్నాను. మిమ్మల్ని గౌరవిస్తున్నాను.
గౌరవం పోగొట్టారండి.
మేమేం
నాశనం అయిపోయింది, palnadu నాశనం అయిపోయింది.
ఏమి కాదు సార్,
ఏముంది palnadu లో? మీరు చెప్పింది చేస్తాం, ఆయన చెప్పింది చేస్తున్నారు. వాళ్ళు ఏం చేయమని చేస్తున్నారు, పడుతున్నారు.
రమేష్ రెడ్డి అందరూ అరెస్ట్ చేశారు. వన్ ఫార్టీ ఫోర్ వైలేషన్ చేశారు. పోలీసులు అడ్డుకున్నా కూడా పోలీసుల్ని వాళ్ళని నెట్టేసి వెళ్ళిపోయారు కాబట్టి రెండు కేసులు రిజిస్టర్ అవుతాయండి.
రెండు కాదు మూడు చేయండి, మీరు మీ ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు.
చేస్తాం సార్.
మూడు పెడతారు, ఏమైనా చేస్తారండి?
మీరు చట్టాన్ని ఉల్లంఘించినప్పుడు ఏం చేయాలి? మార్కెట్ యార్డ్లో కొంత అలజడి చెలరేగే ప్రమాదం ఉందని గురజాల డిఎస్పీ గారి ఆదేశాల మేరకు దాచేపల్లి మండలంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడమైనది. అది నిన్న సాయంత్రం నుంచే పబ్లిసిటీ కూడా చేశారు. తర్వాత ఇవాళ ఉదయం ఎస్ఐ గారు కూడా పర్సనల్గా వచ్చి ఎక్స్ఎమ్మెల్యే జంగా కృష్ణమూర్తి గారి ఇంట్లో కలిసి వారిని హౌస్ అరెస్ట్ చేస్తున్నట్టుగా చెప్పి వారి ఇంటి ముందు ఒక ముగ్గురు కానిస్టేబుల్లను కూడా బందోబస్తు నిమిత్తం నియమి నియమించి వెళ్ళారు. అయితే ఇక్కడ కొంతమంది కార్యకర్తలు, నాయకులు గుమిగూడి నూట నలభై నాలుగో సెక్షన్ ఉందని కానిస్టేబుల్ వారించినప్పటికీ వినకుండా వారిని కూడా నెట్టివేసుకుంటూ హైవే మీదకి రావడం జరిగింది.
దీనికి సంబంధించి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అట్లానే కానిస్టేబుల్ ఆదేశాలను ధిక్కరించి వైలేట్ చేసినందుకు కూడా మరొక కేసు చట్టపరంగా ఏముంటాయో చూసి దాని పరంగా చర్యలు తీసుకుంటాము. తీసుకొని తగు చర్య తీసుకుంటామండి. ప్రస్తుతానికి వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంటేషన్ ఉంది కాబట్టి ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరు కూడా చట్టాన్ని ఉల్లంఘించొద్దు, చట్టాన్ని గౌరవించండి, మేము మిమ్మల్ని గౌరవిస్తాం.